కలియుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించగా, శ్రీకృష్ణ అవతారంలో తన్ను పెంచిన తల్లి యశోదమ్మే పరమ భక్తురాలు వకలాదేవిగా అవతరించి ఆయన్నే తన కుమారుడిగా భావించి శ్రీనివాసులు అని పేరు పెట్టి పెంచినట్లుగా భక్తులు నమ్ముతారు. తిరుపతిలో శ్రీవారి ప్రధాన ఆలయానికి ఆగ్నేయ దిశలో ఉన్న వంటింటిలోనే వెంకటేశ్వరునికి వకలాదేవి అన్నం తినిపించేదని విశ్వసిస్తారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు మధురని వదిలినప్పటి నుండి యశోద అతన్ని కలవలేదు. ఆమె మరణించే సమయంలో కృష్ణుడు తన తల్లి కలవడానికి వచ్చాడు. ఆమె విచారంతో కృష్ణుడి వివాహం చూడలేకపోయిందని బాధపడగా, శ్రీకృష్ణుడు తన తల్లి బాధను అర్థం చేసుకొని తదుపరి జన్మలో తాను వెంకటేశ్వరుడిగా జన్మించి ఆమె కోరిక నెరవేరుతుందని చెప్పాడు. ఆ తరువాత ఆకాశరాజు కుమార్తె పద్మావతి అమ్మవారితో శ్రీ వెంకటేశ్వరుడు వివాహంలో కీలక పాత్ర పోషించి తన కుమారుడి వివాహం చూడాలి అనే కోరిక తీర్చుకున్నట్లుగా భక్తుల విశ్వాసం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.